Taste super. It's different.
ఒకే బాధలో ఉండే కన్నా ఆ బాధ నుండి బయటికి రావడానికి ప్రయత్నించడమే చాలా మెరుగు అంటూ బిడ్డపోయిన బాధ నుండి బయటపడుతూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి లేట్ నైట్ డిన్నర్ని ఎంజాయ్ చేస్తున్న కొంచెం బెస్ట్ మెమరీస్ని అయితే అవినాష్ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఇప్పటికే తెలిసిన విషయమే, అవినాష్ అనుజలు ఒక చూడముచ్చటి జంట. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తమ అప్డేట్స్ అన్ని షేర్ చేసుకుని వచ్చే ఈ జంటకి చేదు సంఘటన ఎదురైంది. అయితే మొదటి బిడ్డని కోల్పోయిన బాధల నుండి బయటికి రావడానికి, మరోవైపు అభిమానులు చేస్తున్న సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ నుండి బయటపడడానికి అయితే తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలియజేసుకున్నారు. ఇప్పటికే జబర్దస్త్ టీం మెంబర్స్ అందరితో కలిసి లేట్ నైట్ డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ వాటికి సంబంధించిన కొన్ని బెస్ట్ మెమరీస్ని అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ సమయంలో జబర్దస్త్కి ఆటో రాంప్రసాద్, అలానే గెటప్ శ్రీనుతో పాటు సుధీర్, ఇలా జబర్దస్త్లో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ మద్దతుగా నిలవడం అనేది అవినాష్ లైఫ్లో గుడ్ ఫ్రెండ్స్ ఉన్నారనే విషయం అయితే తెలియజేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రస్తుతం వైరల్గా మారుతున్న కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.